బియ్యం వద్దలు అంటే
ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత, ఇందిరమ్మ రాజ్యం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా జగిత్యాలలో కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి మనందరం కూడా చూస్తూ ఉన్నాం, ఈ పేదల ప్రభుత్వంలో, ప్రజా ప్రభుత్వంలో ఈ జరుగుతున్న కార్యక్రమాల అభివృద్ధిని చూసి మన గ్రామస్తులు తమ్ముడు మల్లారెడ్డి గారు, సోదరి సర్పంచ్ అమ్మ నరేష్ గారు, మాజీ ఎంపీ మహేష్ గారు, బీజేపీ నాయకులు తిరుపతి గారు, ఉప సర్పంచ్ చంద్రయ్య కాంతమ్మ గారు, ఇంకా వివిధ కుల సంఘాల నాయకులు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులు, అధికారులు ఉదయాన్నే లేచి వచ్చారు. మా ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు అందరూ కూడా, తహసీల్దార్ గారు, ఎంపీఓ గారు రాలేదు అనారోగ్యంతో. ఇంకా ఇక్కడ చాలా మంది ఉన్నారు. పేర్లు చెప్తే నేను ఒక 20-30 పేర్లు అల్కా చెప్తా. సమయం ఒక ముఖ్య కార్యక్రమం పట్టణంలో ఉంది కాబట్టి అందరి పేర్లు చెప్పలేకపోతున్నాం. అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకు మళ్ళొక్కసారి రిపీట్ చేస్తున్నా, వివిధ కుల సంఘాల నాయకులకు, పక్క చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, గ్రామస్తులకు అందరు కూడా పేరు పేరున నమస్కారం. రాజ్యం తీసుకొస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతినబూని ఇవాళ విజయం సాధించారు. అప్పుడు ఇక్కడ ఉన్న చాలా మందిని వేరే దిక్కున్నాం, మీకు తెలుసు. అప్పుడు చాలా చోట్ల ఓడిపోయి ప్రభుత్వం పోయింది, మారింది. ఇందిరమ్మ ప్రభుత్వం ప్రజలు నమ్మిండ్రు. ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదన్నట్టు అవి చాలా చోట్ల నమ్మి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. వచ్చిన సందర్భంలో మరి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. ఇక్కడికి వచ్చినప్పుడు మొన్న నర్సింగాపురం పోయినప్పుడు కూడా పెద్ద మనిషి అంటుండే, వెనకడికి వెళ్ళి మీరు మీరేనా కాంగ్రెస్ అని. ఇక్కడికి వచ్చినాడు పెద్ద మనిషి అన్నాడు, మీ తాతకాలంలో మొట్టమొదటిసారి కరెంటు నర్సింగాపూర్కి అంతరంగంలోకి వచ్చినప్పుడు నర్సింగాపురం మీదకి పోయింది, జగిత్యాల జిల్లాలో ముందుగాల కరెంట్ వచ్చింది ఊరు నర్సింగాపురం అని చెప్పి మా తాతయ్య. కాబట్టి మొదటి నుంచి ఆ మూలాలు ఉన్న నేను ముఖ్యమంత్రి గారు తప్పకుండా బాగు చేస్తారని చెప్పి ఆలోచన చేసి, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏనాడు చెడు చేసింది కాదు. ఇవాళ కాలువలు వచ్చినట్టు ఎప్పుడు వచ్చాయి? కాంగ్రెస్ కాలంలో. అప్పుడు మంత్రి వాళ్ళు ఉంటుంటే నేను చెప్పే అవసరం లేదు, తెలుసుకునేవారు నాకెంత దగ్గర వాళ్ళు, నా కుటుంబ సభ్యులే కాలువల మంత్రి అప్పుడు. అందుకే జగిత్యాల అంత పెద్ద దరువు. మరి ఆ సందర్భంలో మనంతా సస్యశ్యామలమైంది. ఇది పచ్చబడక ముందు మన గొల్లలంతా చెరువులు ఎక్కువనే కాబట్టి మా అంతరంగ మందలు పెడుతుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు, నేను చెప్పేది 50-55 ఏళ్ళ కింద. నవ్వుతున్నాడు రావాలి, వాస్తవం ఇది. ఇడరా వాళ్ళందరికీ వంటలు చేసి మంచిగా గట్కా పప్పుచారు పెడుతున్నారు. మళ్ళీ గదే గట్కా పప్పుచారు ఇవాళ ఇటు తినిపించాడు. ఎండాకాలం సెలవులలో పోతే చూస్తుంటే ఆ అనుబంధం నాకు అంతరంగం కాబట్టి ఇక్కడికి ఇంటింటికి సుట్రి కాలనీ, మన ఎస్సీ కాలనీలో అయితే నవ్వుతుంది చూడు మాత్రం సుట్రాలి.
మస్తు మందికి ఉన్నారు. మరి ఈ రకంగా అన్ని వర్గాలతో సత్సంబంధాలు ఉండడం వల్ల జగిత్యాలలో నేను ప్రభుత్వానికి ఉన్న ప్రతికూల పరిస్థితులు అంటే కొంచెం వ్యతిరేకత ఉన్నా కానీ ఇక్కడున్న నాయకులు కావచ్చు, మీరు అందరూ ఓట్లేసి నన్ను గెలిపించారు. గెలిపించినప్పుడు నా రుణం తీసుకోవాలి. డౌన్ డౌన్ అనుకుంటూ కూర్చుంటే వచ్చేదేం లేదు. నేనేం పిల్లగాని కాదు, నేను మరి రాజకీయం చేస్తే ఇంకో 10 ఏళ్ళు చేస్తా కావచ్చు. మరి 10 ఏళ్ళు డౌన్ డౌన్ అనుకుంటే 5 ఏళ్ళు గడిచిపోతే చేసేది ఏముంటుంది? ప్రభుత్వం ఓ దిక్కు నేనో దిక్కు అయితే ఆగిపోతుంది. గెలిపించారు మీరు అని చెప్పి ముఖ్యమంత్రి గారితో ఉండి ఇలా దాదాపు ఒక 50 లక్షల రూపాయలు మంజూరు చేసి ఇంకా కూడా ఎస్సీ కాలనీలో పనులు 13 లక్షల రూపాయల పనులు చేసేటి ఉన్నాయి. పెద్దలు గంగారెడ్డి గారు మా నాన్నకు చాలా దగ్గర. నేను అప్పుడు 14లో 11 ఏళ్ళ కింద నాకు టికెట్ వస్తుందని ఎవరు అనుకోలే. అప్పుడు నన్ను ప్రోత్సహించి కవితమ్మ పిలిచిండ్రు. పరిస్థితి ఇక్కడ బాగా లేకుండా నాకు తెలుసు. అటువంటి సందర్భాల్లో గంగారెడ్డి గారు నా జేబులో 5,000 రూపాయలు పెట్టి ఇప్పుడు వేసినట్టు దండేసి నువ్వు గెలవాలి, మీ నాన్న మీరు అందరూ మంచోళ్ళని చెప్పి నాకు పెద్ద మనిషి ఆశీర్వాదం ఇచ్చాడు. ఇప్పుడు పోయి వారి ఆశీర్వాదం కూడా తీసుకొని జగిత్యాలకు పోతా. మరి ఈ రకంగా ఈ ప్రాంతంలో ఉన్న అనుబంధంతో జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యంగా మీ అందరికి అవసరం ఉన్న మెడికల్ కాలేజ్కు ఇలా కలెక్టర్ గారు నిజంగా నాన్న అడుగుతున్నారు. 20 కోట్ల రూపాయల నిధులు మొన్ననే రిలీజ్ చేయించిన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. జగిత్యాల పట్టణానికి 140 కోట్లు తెచ్చినాం. దాంట్లో ఒక చిన్న విషయం ఉన్నది. మీరు అందరూ కూడా ఒక్కొక్కసారి అనుకుంటారు, అరే మా నర్సింగాపూర్ శివారు చాలా పెద్దగా ఉండే టిఆర్ నగర్ పోయిందని. మా అంతరంగం అక్కడ భూములు కొద్దిగానే ఉన్నాయి. ఎస్ఆర్ఎస్పి కాలువ భూములు వెనకడ మాయపోయినాయి. నా తోట కట్టమే ఇల్లు కట్టించేసిన. ఇక ఆలీల తోటలో లేదు కాదు. మొన్న ఎత్తుకుతే తహసీల్దార్ గారు నాకు నా తోట పక్క ఒక 5 ఎకరాల సర్కారు భూమి తీసి ఇచ్చాడు. ఇప్పుడు నేను అక్కడ ఒక బడో ఏదైనా దేవాలయం ఆలోచన అక్కడ అది వచ్చినప్పుడు ఆ ఊరు డెవలప్ అవుతుంది. ఇలా జగిత్యాల మంచిగా అయింది కాబట్టి నర్సింగాపూర్ విలువ వచ్చింది. జగిత్యాల కింద చిన్న గట్లనే ఉంటే నర్సింగాపూర్ కింద విలువ రాదు. ఇవాళ ఏదైతే పేద ప్రజలకు మన గ్రామ శివారు భూములు ఉన్నాయో అది ఇవ్వడంతో ఇవాళ నర్సింగాపూర్ శివారులోని నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీకి 20 కోట్ల రూపాయలు మంజూరు చేసిన ముఖ్యమంత్రిని తెలియజేస్తాం. ఆ 20 కోట్లు చేస్తే ఏమొస్తుంది? అక్కడ ఒక స్కూల్ వస్తుంది, అక్కడ ఒక దవాఖాన వస్తుంది, అక్కడ ఒక బడి వస్తుంది, అక్కడ బస్ స్టాండ్ వస్తుంది, రోడ్లు అవుతాయి. శివార్లు ఉన్న మీ భూములు ఎవరెవరు ఉంటాయో వాళ్ళందరికీ కూడా భూముల ధరలు మంచిగా పెరిగి వ్యవసాయం మంచిగా అవుతుంది. దాని తర్వాత ఉపాధి కోసం, ఉద్యోగ ఉపాధి కోసం 5 కోట్ల రూపాయలతోటి అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ అంటారు. అంటే పేదవాళ్ళు మనం బండి రిపేర్ కావచ్చు, ఏసీ రిపేర్ కావచ్చు, అవన్నీ నేర్చుకోవడానికి పెద్ద బంగ్లా గుట్టపోటీ కడుతున్నాం. మీరు అందరు కూడా చూస్తున్నారు. అది పేదవాళ్ళకు ఎంతో ఉపయోగపడుతుంది. దానికి మెయిన్ రోడ్ కూడా రోడ్ వేయిస్తున్నా. ఇక తర్వాత ఆ అర్బన్ హౌసింగ్ కాలనీకి మనం ఇక ఆ గుట్టకాడికి ఈ స్కూల్ కాడికి రోడ్ వేయిస్తే మీ ఊరు బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్న వాళ్లకు, భూమి లేని వాళ్లకు ఉపాధి దొరుకుతుంది. ఆడ నేర్చుకుంటే భూమి లేని వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది. భూమి ఉన్న వాళ్ళకు మంచిగా అన్ని తీర్లా ఊరుకు దగ్గర ఉంటే ఏమవుతుంది మీకు తెలుసు. అంతగా కావాలంటే నేను 1,00,000 రూపాయలకి ఎకరం అమ్మిన ఇప్పుడు 1 కోటి రూపాయలకి ఎకరం దొరకదు.
ఆ స్థాయిలో మనకు అన్ని రంగాల్లో ఉంటుంది. కాబట్టి కొంతమంది చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఇలా 100 ఊర్లు మునిగితే నీ కాలువలో నీళ్ళు వస్తున్నాయి తప్ప వట్టిగా రాలే. ఊర్లు అంటే ఊరు ఊరే మునిగింది, ఇండ్లు జాగాలు లేకుండా. కంబరోళ్ళు, కుమ్మరోళ్ళు, వడ్లోళ్ళు, పెద్ద పెద్ద రెడ్డిలు నాకు తెలుసు. సుజాతమ్మ అని, సాగర్ రెడ్డి అని, భూరెడ్డి అని కుస్తాపూర్ వస్తాపూర్లో అలా పాతింట్ల ఫోటోలు చూస్తే పెద్ద పెద్ద బంగ్లాలు అన్ని ఇడిచిపెట్టి ఇక్కడికి వచ్చి ఆ కొట్టాలు ఇప్పుకొని వచ్చి ఇల్లు కట్టుకొని సర్కారు ఇచ్చిన భూములలో ఉన్నారు. మళ్ళీ అమ్ముకునే రకరకాల సమస్యలు బీర్పూర్లో పోతే కూడా కనబడుతుంది. కాబట్టి కొంతమంది కావాలని అభివృద్ధి చేస్తుంటారు. మీరు దయచేసి ఎక్కడ కూడా రైతుల భూములకు నష్టం కానీయను. మాస్టర్ ప్లాన్ అప్పుడు కూడా తొందరపడ్డారు. ఇవాళ ఏమైంది, ఆపారు. మన మోతే బైపాస్ రోడ్డు కాలువ పంట అందరు కట్టుకుంటూ వస్తున్నారు. మళ్ళీ పెద్ద వాళ్ళు మలుగుతలేవు. మీరు ఎప్పుడు చూసినా కొత్త బస్ స్టాండ్ కాడ రోడ్డు జామ్ అవుతుంది. ఏమనంటే ఒక్క అంగడిగద్దల రోడ్ అంటారు, కానీ ఇప్పుడు కొత్త బస్ స్టాండ్ కాడ పరిస్థితి చూస్తలేరా? అంతకంటే అధ్వానం ఉన్నది. అసలు అక్కడైతే లేదు, ఇక్కడైతున్నది. అది 100 ఫీట్లు చేయాలని చెప్పి నేను తెస్తే గాయ గాయ అయిపోయి మొత్తం ఆపేసిన. మళ్ళీ కూడా మేము అందరూ ఆశీర్వాదం ఉంటే మన ఊరు అభివృద్ధి చేస్తూ, నియోజకవర్గ అభివృద్ధి చేస్తూ తప్పకుండా నిరంతరం ఉంటాం. ఇక వివిధ కుల సంఘాలకు నిధులు ఇచ్చినాం, ఇంకా కూడా కావాలి. కొన్ని ఐమాస్లో ఇట్లా అన్నారు, కరెంట్ స్తంభాలు అన్నారు, ఇంకా రోడ్లు అన్నారు. వేసిన రోడ్ ఎప్పటికి ఉండదు. మన ఇల్లే మంచిగా చూసుకోకపోతే ఉరుతుంది రోడ్ ఆటోమేటిక్గా. అల్లా కేజీవీలు నడపద్దు కేజీవీలు. ఆ రోడ్ అంతా పోయింది. నేను చూస్తున్నా, నర్సింగాపూర్ కావచ్చు, వంజర్పల్లికి కావచ్చు, మన వెల్దుర్తి గొల్లపల్లి పోయే రోడ్డు బాగా దెబ్బతిన్నది. తప్పకుండా అది చేయిస్తా అని చెప్పి కూడా మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత గొప్పగా ఆహ్వానించి స్వాగతించిన మా నర్సింగాపూర్ ఆడబిడ్డలకు, వివిధ కుల సంఘాల పెద్దలకు, యువతకు, అందరికీ నాయకులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. Thank you. Ration కార్డులు కూడా ఇవ్వని పరిస్థితిలో ఇవాళ దాదాపు అందరికి రేషన్ కార్డులు వచ్చినాయి. కొన్ని మిగిలినవి కూడా ఈ 14వ తారీఖు వరకు అయిపోతుంది. అయిన వాళ్ళకు బియ్యం కూడా వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. పేదవాళ్ళ కోసం ఇవాళ సన్న బియ్యం ఇస్తుంది. ఇవాళ కరెంటు బిల్లు కడుతుందా? కరెంటు బిల్లు ఒక్కసారి ప్రభుత్వంతో లబ్ధి పొందిన వాళ్ళు లాభపడ చేయాలి తప్పకుండా. ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రతి పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇండ్లు వచ్చే విధంగా చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.